Hello everyone, welcome to my channel. Today's recipe dondakaya fry. Dondakaya fry ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి దొండకాయ ఫ్రైకి. ఆయిల్ వేడయ్యాక మనమైతే ఇందులో వడియం అయితే వేసేసుకుందాం. వడియం అయితే చిటపట్లాడుతుంది కదా, ఇప్పుడు ఇందులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లిని అయితే వేస్తున్నాను. వడియం వెల్లుల్లి వేగుతుంది కదా, ఇప్పుడే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం. దొండకాయలు అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా ఇలా కలిసేలాగా కలుపుకుందాం. దొండకాయలు మగ్గుతున్నప్పుడే రుచికి సరిపడా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, అలాగే తగినంత ధనియాల పొడి, రుచికి సరిపడా అన్నిటిని యాడ్ చేసేసుకున్నాం కదా. వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. అన్నీ కలుపుకున్న తర్వాత మనమైతే మూత పెట్టుకుని బాగా దొండకాయ మగ్గేంత వరకు మగ్గించుకుందాము. చూడండి, ఇలా దొండకాయని అప్పుడప్పుడు మూత తీసి బాగా కలుపుతూ ఉండాలి. ఒక 50% దాకా బాగా మన దొండకాయ అయితే మగ్గిపోయింది. మరి కొద్దిసేపు అయితే మగ్గించుకుందాం. మన దొండకాయ ఫ్రై అయితే బాగా మగ్గి ఆల్మోస్ట్ అయిపో వస్తుందండి. మనము ఫ్రెష్గా కొద్దిగా కరివేపాకును అయితే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకుందాం. దొండకాయ అయితే బాగా మగ్గిపోయిందండి. మన ఫ్రై దించుకునే ముందు పప్పుల పొడిని అయితే యాడ్ చేసుకుందాం. మీకు ఈ పప్పుల పొడి recipe కావాలంటే కూడా ఇంక మరొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇది తాలింపుల్లో వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. పప్పుల పొడి వేసుకుని బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి దించేసుకుందామండి. ఇంతేనండి, మన dondakaya vepudu అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరూ ఒకసారి దొండకాయ ఫ్రైని ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. మన ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.